మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
చాలామందిని అప్పుల బాధలు వెంటాడుతూ ఉంటాయి. ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. గ్రహ దోషాల వలన కూడా ఆర్థిక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కనుక ఇటువంటి ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ ఆర్థిక సమస్యల నుండి బయటపడాలంటే ఏ పూజలు చేయాలి, ఏ పరిష్కారాన్ని పాటిస్తే ఆ అప్పుల బాధల నుండి బయటపడతారు అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. బుధవారం నాడు చాలామంది ఎవరో డబ్బు అడిగారని మొహమాటం కొద్దీ ఇచ్చేస్తూ ఉంటారు. లేదా మనకు డబ్బు అవసరమైతే వేరే వారి దగ్గర నుండి తెచ్చుకుంటూ ఉంటారు. కానీ ఇలా బుధవారం డబ్బును అప్పుగా ఇవ్వటం లేదా తెచ్చుకోవటం వలన ఆ అప్పులు తీరకపోగా మరిన్నిసార్లు అప్పు చేయవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. అలా అప్పులు చేసి చేసి విపరీతమైన ఆర్థిక సమస్యలకు గురి అవుతారు. ఇలా ఆర్థిక సమస్యలతో బాధపడేవారు బుధవారం నాడు విష్ణువును పూజిస్తే ఆ అప్పుల సమస్యల నుండి బయటపడవచ్చునని పండితులు చెప్తున్నారు. శ్రీమన్నారాయణుడికి ఎంతో ఇష్టమైన తులసి ఆకులను సమర్పించుకుంటూ విష్ణు సహస్రనామాలను పారాయణం చేయాలి. ఇలా చేస్తే విష్ణుమూర్తి భార్య అయిన లక్ష్మీదేవి కరుణించి అప్పుల బాధల నుంచి విముక్తిని కలిగిస్తుంది. దీనితో పాటుగా బుధవారం నాడు నవధాన్యాలు మరియు బెల్లంను కలిపి దగ్గరలో ఏదైనా గోశాల ఉంటే అక్కడకు వెళ్ళి తెల్లని రంగులో ఉండే ఆవుకు వీటిని తినిపించాలి. ఇలా ప్రతి బుధవారం నాడు సహస్రనామావళిని పారాయణ చేస్తూ విష్ణువును పూజించుకుంటూ బెల్లం కలిపిన నవధాన్యాలను ఆవుకు తినిపించటం చేస్తూ ఉండాలి. ఇలా ఓపికగా మండలం రోజుల పాటు చేయాలి. ఐశ్వర్యాన్ని ప్రసాదించే లక్ష్మీదేవికి విష్ణుమూర్తి భర్త కనుక ఆయనను పూజించి తులసి మాలను సమర్పించిన వారి అప్పులన్నీ తొలగిపోయేలా చేసి అష్టైశ్వర్యాలను ఆ మహాలక్ష్మీదేవియే కలగజేస్తుంది. అలాగే ఆవును లక్ష్మీదేవి స్వరూపంగా మరికొంతమంది సకల దేవతా స్వరూపంగా కొలుస్తారు. అలాంటి ఆవుకు బెల్లం నవధాన్యాలను తినిపిస్తే ఆ లక్ష్మీదేవి వారికి ఉండే ఆర్థిక సమస్యలన్నిటినీ తొలగిస్తుంది. కనుక అప్పుల బాధలు ఉన్నవారు బుధవారం నాడు ఇప్పుడు మనం చెప్పుకున్న చిన్న చిన్న పనులను చేసి మీ ఆర్థిక సమస్యల నుండి తొలగించుకొని లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు అష్టైశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.